నమస్తే, welcome to Udayam T V. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం మాకు కామారెడ్డిలో డిక్లరేషన్, bc declaration ఇస్తా అని చెప్పి మోసం చేసింది. ఎలక్షన్ ఎలక్షన్ ముందు ఇస్తా అని చెప్పి అసలు ఆ ఊసి ఎత్తడం లేదని చెప్పి, అలాగే వీళ్ళు మహనీయులను మహనీయుల యొక్క ప్రాంతాలను సందర్శించుకుంటూ నాలుగు వందల కిలోమీటర్లు పాదయాత్ర కూడా బీసీ నాయకులందరూ చేయడం జరిగింది. మాకు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ రాజకీయ పార్టీ వచ్చినా, కేంద్ర పార్టీ వచ్చినా మాకు ఎలాంటి వాటా ఇవ్వడం లేదు. బడ్జెట్లో కానీ అసలు మాకు సమగ్ర కులగణన కంపల్సరీ అవసరం. మాకు మా మేము కూడా రాజకీయాలు చేయాలి కదా. అసలు మా మా బీసీలకు ఎందుకు ఇంత, మా బీసీలను ఎందుకు ఇంత ప తప్పుదో పట్టిస్తున్నారని చెప్పి వాళ్ళ ఒక ధర్ ధర్నా చౌక్లో కూడా పెద్ద ఎత్తున ఒక ధర్నా ఉద్యమం అయితే చేపట్టడం జరిగింది. అలాగే ఈరోజు nirahara deeksha చేస్తూ గాంధీ హాస్పిటల్కి రావ రావాల్సిన పరిస్థితి, ఆరోగ్యం బాగాలేక ప్రస్తుతం మనతో బీసీ నాయకులు ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇంత మీరు ఇంత చేసిన ప్రాణానికి సైతం లెక్క చేయక ఇంత ఉద్యమాలు చేసినా ప్రభుత్వం ఇప్పటికి కూడా అసలు స్పందించిన పరిస్థితి ఎలా చూసుకోవచ్చు అసలు దీన్ని?
ఎంత మొండిగా పోతే అంత ఇబ్బంది ఉంటుంది ముఖ్యమంత్రి గారికి. మేమైతే చేసేటువంటి పోరాటము కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమని మాత్రమే మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఐదు నెలల నుంచి ఎన్ని ఉద్యమాలు చేసినా పట్టించుకున్నటువంటి ప్రభుత్వం ఉన్నది కనుక ఇవాళ తప్పకుండా రేవంత్ రెడ్డి దిగి వచ్చేదాకా కూడా మేము కొనసాగుతాము.
మేడం లైవ్ ఉంది మేడం, ఇబ్బంది లేదు.
కాబట్టి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అయ్యా, మీరు ఇచ్చినటువంటి మాటే కదా, మీరు ఇచ్చినటువంటి హామీలను ఎలక్షన్ మేనిఫెస్టోను అమలు చేయాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రిగా మీ మీద ఉన్నది కనుక బీసీల అంశంలో బడ్జెట్ విషయంలో మోసం చేసినావు. ఇరవై వేల కోట్లు ప్రతి ఏటా ఇస్తాను, తొమ్మిది వేల కోట్లు మాత్రమే ఇచ్చినారు. మిగతా హామీలైనటువంటి కులగణన జరిపేటువంటి హామీ కావచ్చు, తర్వాత ప్రధానంగా స్థానిక సంస్థలో నలభై రెండు శాతం వాటా అందించాలనేటువంటి హామీ విషయంలో తప్పకుండా మీరు అమలు చేసేదాకా కూడా మా పోరాటం ఆగదని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ ఈ nirahara deeksha మేమంతా కూడా నీరసంగా ఇద్దరం, నేను బత్తుల సిద్ధేశ్వరన్న ఇద్దరము నీరసమైపోయినాం, ఇబ్బందులలో ఉన్నాము. కానీ ప్రభుత్వము స్పందించకపోతే రాబోయేటువంటి బీసీలంతా కూడా రాష్ట్రమంతా చైతన్యమవుతా ఉన్నారు. రాష్ట్రమంతా బీసీలంతా ఒక్కటైతే ఈ మూడు కోట్ల మంది బీసీల ఉద్యమ ప్రళయంలో రేవంత్ రెడ్డి కనుక మొండిగా పోతే కొట్టుకపోవాల్సి వస్తుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.
ఓకే, కామ్ ఎలక్షన్స్ ముందు కామారెడ్డిలో నలభై రెండు శాతం ఖచ్చితంగా రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పటికీ ఆ మాట ఆ ఊసి ఎత్తడం లేదు. దానిపైన ఏం మాట్లాడతారు మీరు?
కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం వాటాతో పాటుగా చాలా అంశాలను పెట్టినారు. అందులో ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇస్తూ లక్ష కోట్లు బీసీలకు ఖర్చు పెడతామన్నారు. బీసీ కార్పొరేషన్లకు చైర్మన్లను పెడతామన్నారు. బీసీ ఫెడరేషన్లకు చైర్మన్లు పెట్టి బడ్జెట్ ఇస్తామన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ పథకము ఇప్పటికీ ముప్పై ఐదు వేలు మాత్రమే ప్రతి స్టూడెంట్కి వస్తుంది, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇస్తామన్నారు. హాస్టళ్లకు పక్కా భవనాలు నిర్మిస్తామన్నారు. ఇట్లా రకరకాల హామీలు చాలా చేసినారు. ప్రతి జిల్లాకు ఒక ప్రొఫెసర్ జయశంకర్ గారి బీసీ ఐక్యభవన్ కడతామన్నారు. అనేక హామీలు కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా ఇచ్చారు. అందులో మొదటిగా బడ్జెట్లో మోసం జరిగిపోయింది. ఇరవై వేల కోట్లు ఇవ్వాల్సినటువంటి బడ్జెట్ ఇవాళ తొమ్మిది వేల కోట్లకి ఇచ్చినారు. మిగతా అటువంటి ఫార్టీ టూ పర్సెంట్ చేయాలా. అది చేయకుండా మొండి వైఖరి ప్రదర్శిస్తూ కేవలం తన సామాజిక వర్గానికి మాత్రమే నామినేటెడ్ పదవులు, కాంట్రాక్టులు, వారి సామాజిక వర్గానికి చెందినటువంటి బ్యూరోక్రాట్స్ను మాత్రమే ఉన్నతమైనటువంటి పవర్ఫుల్ పొజిషన్స్లో పెడుతూ ఈ రాష్ట్రాన్ని వారి సామాజిక వర్గానికి దాన్ని ఏమంటారు అప్పజెప్పేటువంటి ప్రయత్నము ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇవాళ ముఖ్యమంత్రి గారు బీసీలు ఓట్లేస్తేనే కాంగ్రెస్ పార్టీని నమ్మి ఇలా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి రాహుల్ జాతీయ అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున ఖార్గే గారు, అదేవిధంగా ఎల్ఓపి అయినటువంటి రాహుల్ గాంధీ అగ్రనేత, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, బీసీలకు సంబంధించినటువంటి అంశంలో సమగ్ర కులగణన ఈ దేశంలో జరగాల్సిందేనని, బీసీలకు రావాల్సినటువంటి హామీలన్నీ కూడా అమలు కావాల్సిందేనని అనేకమైనటువంటి పోరాటాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది, మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మరి రాహుల్ గాంధీ చెప్పినట్టు వినేటువంటి సర్కారు నడుపుతా ఉన్నాడా, లేకపోతే ఇతరులు చంద్రబాబు నరేంద్ర మోడీ చెప్పినట్టు నడుపుతున్నాడా అర్థమైతలేదు. బిడ్డ, నువ్వు ఇలా ఒక్కసారి గనక బీసీలు కన్నెర్ర చేస్తే నువ్వు స్పందించకుండా మొండి వైఖరితోటి ఎంతసేపు నీ కులానికే న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఈ రాష్ట్రంలో పదమూడు వందల మంది విద్యార్థులు అమరులు అయితే తెలంగాణ వచ్చింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో పదమూడు వందల మంది విద్యార్థులు అమ అమరులు అయినటువంటి వాటిలో ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు మేమంతా కలిసి పోరాటం చేస్తే తెలంగాణ సాధించుకున్నాం. కానీ అది కొన్ని నాళ్ళు దొరల పాలైంది, ఇప్పుడు మళ్ళీ ఇవాళ రెడ్ల పాలైతా ఉన్నది. తప్పకుండా మా బీసీల రాజ్యం సాధించేదాకా కూడా మేము ఐక్యంగా పోరాటం చేస్తాము. ప్రస్తుతానికైతే ఈ nirahara deeksha ఈ రేవంత్ రెడ్డి దిగచ్చేదాకా కొట్లాడుతూ ఒకవేళ వారు దిగిరాని పరిస్థితుల్లో ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఓకేనా? అలాగే కొందరు మాత్రమే బీసీ నాయకులు పోరాటం చేస్తున్నారు. చాలామంది అందరి చేతులు ఏకం కావాలి అంటే వాళ్ళకి మీరు ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న, అందరం కూడా అంబేద్కర్ ఐడియాలతో పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళము. ఇవాళ నేను కూడా బహుజనవాదిని, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు తెలుసు. బహుజన వాదం కోసం పనిచేసినటువంటి నాయకుడిని. ఇవాళ నేను దీక్ష చేస్తూ ఉన్నా. తప్పకుండా నా ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు కలిసి రావాలా. ఇప్పుడు ప్రస్తుతం కూడా మాతోనే ఉన్నారు ఎస్సీ ఎస్టీలు కూడా మాకు ఎక్కువగా అభినందన దగ్గరగా ఉంటూ మాకు ఇవాళ ఈ బెడ్ మీద సేవ చేస్తున్నటువంటి వారు కూడా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వారు, మాల మాదిగ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు చాలామంది వస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా, మిగతా సంఘాలు కూడా ఏదైతే సామాజిక సంఘాలు ఉన్నాయో, బహుజన సంఘాలు ఉన్నాయో అవన్నీ కూడా కలిసి రావాలన్నా ఇదొక ఈ యొక్క పోరాటము ఇవాళ బీసీల పోరాటం మొదలవుతూ ఉన్నది. బీసీలు చైతన్యమైనప్పుడు ఆల్రెడీ ఎస్సీ ఎస్టీలు కలిసి ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలను కలుపుకుంటే రాజ్యం మనదవుతుంది కనుక చూస్తూ ఊరుకోకుండా దయచేసి స్పందించాలని చెప్పేసి దళిత సంఘాలన్నింటినీ కూడా, అంబేద్కర్ సంఘాలన్నింటినీ కూడా, ఎంఆర్పిఎస్ కమిటీలన్నింటినీ కూడా, అదేవిధంగా మాల మహానాడు కమిటీలను కూడా, బహుజన్ సమాజ్ పార్టీ బహుజన వాదులందరినీ, అంబేద్కర్ వాదులందరినీ నేను కోరుతా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
ఓకే, బీసీలందరికీ న్యాయం జరగాలి, సరైన వాటర్ రావాలంటే ప్రధాన డిమాండ్స్ ఏంది మరి మీ తరపున?
బీసీలందరికీ ప్రధానమైనటువంటి డిమాండ్లు ఇప్పుడైతే సింగిల్ పాయింట్ ఎజెండా మా దీక్ష. ఇలా జక్కని సంజయ్ కుమార్, బత్తుల సిద్ధేశ్వర్ సచ్చుడో లేకపోతే రేవంత్ రెడ్డి దిగివచ్చుడో, ఇవాళ కామారెడ్డిలో మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాల్సింది అనేది మాత్రమే ఇప్పుడు ప్రస్తుత పోరాటం. భవిష్యత్తులో ఇంకా చాలా బీసీలు అంతా సంఘటితంగా చాలా కొట్లాడేది ఉన్నది. ఒక ఉప్పెన ఒక ఒక ఉద్యమం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశం చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో స్వతంత్ర పోరాటం మొదలుకొని స్వతంత్ర పోరాటంలో, తర్వాత తెలంగాణ రజాకారుల పోరాటంలో, సాయుధ పోరాటంలో, తొలిదశ తెలంగాణ పోరాటంలో, మలిదశ తెలంగాణ పోరాటంలో, ప్రతి పోరాటంలో కూడా పోరాటం చేసింది బీసీ బిడ్డలం. కాబట్టి బహుజన బిడ్డలం, బీసీ బిడ్డలం. ఇవాళ బీసీ బిడ్డలంతా కూడా అన్నిటి కోసం పోరాడినటువంటి బీసీలు మా బతుకులు మేము మార్చుకోవడానికి పోరాటం చేసడం పెద్ద కొత్తేం కాదు. బీసీలకు పోరాటాలు కొత్త కాదు, బీసీలకు త్యాగాలు కొత్త కాదు, బీసీలకు ఈ దొరలను వంచడము కొత్త కాదు, ఈ యొక్క నియంతలను వంచడము కొత్త కాదు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వము స్పందించాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
ఓకే, అలాగే ఇంకొక బీసీ నాయకులు కూడా మనతో ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ వయసులో కూడా బీసీ నినాదం ఎత్తుకొని బీసీలకు మాకు న్యాయం జరగాలి, మా వాటా మాకు కావాలి, పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఈ వయసులో కూడా కొట్లాడుతున్నారు. అసలు ఎట్లా అయినా కూడా రేవంత్ రెడ్డి అసలు పట్టించుకోని పరిస్థితి ఎలా చూసుకోవచ్చు అసలు?
ఈ వయసులో అయినా ఏ వయసులో అయినా మన భవిష్యత్ తరాల కోసం, అంటే నా బిడ్డలు, నా మన్మళ్ళు, భవిష్యత్ తరాల కోసం నేను చేయాల్సిందే కాబట్టి నేను ఫైటింగ్ చేయాల్సిందే. ఈ వయసులో ఉండి కొట్టాడితే కూడా ఆయన కనికరం కలిగే పరిస్థితి కనబడతలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే చాలా డైలమాల పెడుతున్నాడు. చేస్తా చేస్తా అంటూనే ఇవాళ కూడా ఏదో స్టేట్మెంట్ వచ్చింది, మేము ఆ రిజర్వేషన్లు ఖరారు చేస్తామని. ఏం ఖరారు చేస్తాడు ఆయన? ఆయన ఉద్దేశం ఏందో స్పష్టంగా ఉండదు. రిజర్వేషన్లు ఖరారు చేస్తామనగానే మా బీసీ సోదరులు ఏమనుకుంటారు, అయ్యో మాకు నలభై రెండు శాతం ఇస్తున్నాడేమో మరి అనవసరంగా దీక్ష చేస్తున్నారేమో అనుకుంటున్నాం. ఇవాళ ఐదు రోజులు మాకు ఇప్పటి వరకు స్పష్టత లేదు. మేము అడుగుతున్న డిమాండ్లు కుల జనగణన, లెక్కలు లేకపోతే హక్కులు లేవు, లెక్కలు లేకపోతే స్వతంత్రం లేదు, లెక్కలు లేని మనుషులం అయిపోయినాము. మీరిచ్చిన హామీ కామారెడ్డి డిక్లరేషన్ అదే అడుగుతున్నాం మేము. కాబట్టి కుల జనగణన ఫస్ట్ డిమాండ్ మీరు చెప్పింది అది. తర్వాత కామ తర్వాత ఇది స్థానిక సంస్థలు నలభై రెండు శాతం, చిన్న సంస్థలు అవి, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు. వాటికి ఉదయ్పూర్ డిక్లరేషన్ మీరు ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు అది అమలు చేయలేదు. అప్పుడు ఏదో కామారెడ్డి డిక్లరేషన్ తెచ్చి మాకు స్థానిక సంస్థలు పోనిది, ఎమ్మెల్యేలు పోయినాయి, ఎంపీలు పోయినాయి, నామినేటెడ్ పోస్టులు పోయినాయి, అధికారులు పోయినాయి, అన్నీ పోయినాయి. లాస్ట్కు సర్పంచ్ల పోస్టులు వచ్చినాక కూడా ఇవాళ మోసం చేసే పద్ధతి ఉంది. మోసం చేసే పద్ధతి అనేది ఊరికే అంటలేను నేను. మొన్న కుల జనగణన జరిగినాకనే మేము స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుతామనేమో పొన్నం ప్రభాకర్తో స్టేట్మెంట్ ఇప్పించిండు. ఇంకోవైపు ఎలక్షన్ లెక్కలు రివ్యూ మీటింగ్ అంతా కూడా అది అదో దిక్కు జరుగుతున్నది. అది పదిహేను రోజులలో జరిగే పని. ఈ ఈ కుల జనగణన అనేది వాళ్ళు చెప్పే ప్రకారం మూడు నెలలు నాలుగు నెలలు పడుతుంది అనేది. మరి మూడు నెలలు నాలుగు నెలలు బట్టి ఇది ముందు చేయాలన్నా, పదిహేను రోజులు జరిగేది ముందు చేయాలన్నా, తర్వాత అంటే తర్వాత చేయాల్సింది ముందు చేస్తున్నారు, ముందు చేయాల్సింది తర్వాత చేస్తున్నారు. కాబట్టి మాకు అనుమానాలు వచ్చినాయి. అందుకని మేము వెంటనే ఆమరణ దీక్ష, గాంధీ సత్యాగ్రహ దీక్ష, నిరాహార దీక్ష టైప్లోనే మేము దీక్షకు పూనుకున్నాం. మేము ఆయన కనుక నలభై రెండు శాతం చట్ట స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వకపోతే అది మా శవాల మీదనే, మా సావుల మీదనే ఆయన స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుకోవాల్సి ఉంటుంది.
ఇంతకుముందు చాలా ప్రెస్ మీట్లు పెట్టిర్రు, అలాగే ధర్నా చౌక్లు ధర్నా చౌక్లో పెద్ద ఎత్తున ధర్నా ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసిర్రు, చాలా ప్రెస్ మీట్లు పెట్టిర్రు. నాలుగు వందల కిలోమీటర్లు మహనీయుల ప్రాంతంలో సందర్శించుకుని నాలుగు వందల కిలోమీటర్లు పాదయాత్ర కూడా చేశారు. అయినా అసలు అప్పుడు స్పందించిన ప్రభుత్వం ఇప్పుడు మీరు నిరాహార దీక్ష చేస్తే స్పందిస్తున్నారు అనుకుంటున్నారా? మరి
అప్పుడు ఏదైనా చిన్న చర్య చేసేటప్పుడు స్పందిస్తుందని అనుకుంటాం, తర్వాత పెద్దది చేస్తాం, తర్వాత ఇంకా పెద్దది చేస్తాం, ఇంకా పెద్దది. ఇది ఆమరణ దీక్ష అనేది పోరాటంలో అంతిమ పోరాటం. ఇది మా అంతిమ పోరాటంలో కూడా స్పందించకపోతే అది ప్రజలు తేల్చుకుంటారు, ప్రభుత్వం తేల్చుకుంటుంది. అందుకని మేము చేయగలిగేది ఇంకేముంటుంది? ఇంకేమి ఇప్పుడు వేరే పోరాటాలు చేయలేము కదా. సత్యాగ్రహ దీక్ష చేసినాం, ధర్నాలు చేసినాం, రౌండ్ టేబుల్స్ చేసినాం, పాదయాత్రలు చేసినాం. మరి ఇంకేం చేస్తే చేస్తాం మేము? ఇంక ఇప్పుడు ఏమి ఎమ్మెల్యేలు మళ్ళీ ఎప్పుడో ఉంటుంది, ఎమ్మెల్యేలు ఇప్పుడు అడగలేం. నువ్వు ఇదే కామారెడ్డి డిక్లరేషన్ ఇవ్వకుంటే మిగతా రంగాల్లో మేము స్ట్రగుల్ చేసేటోళ్ళం. కామారెడ్డి డిక్లరేషన్ చేసినప్పుడు ఈ చిన్నవి మాకు వస్తున్నాయి కదా అని సంతృప్తి పడ్డాం. ఈ చిన్నవి కూడా ఇవ్వకపోతే ఎట్లా మా వాళ్ళకు? అందుకని మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆమరణ దీక్ష కొనసాగిస్తాం. ఈ ఆమరణ దీక్ష విరమించేది లేదు. మా పట్టుదల ఒకరోజు పోరాటం కాదు ఇది, సడన్గా వచ్చి ఆమరణ దీక్ష కూర్చున్నది కాదు. దీనికంటే ముందు అనేక కార్యక్రమాలు గత మూడు నెలల నుంచి మా మా వాణి వినిపిస్తూనే ఉన్నాం.
ఎన్నో రోజు ఇది?
ఇవాళ ఐదో రోజు.
ఎన్ని రోజులు పెట్టుకున్నారు ప్రోగ్రామ్?
ఎన్ని ఆమరణ దీక్ష అనేది ఎన్ని రోజులు అనేది ఏముండదు. ఇది ఎన్ని రోజులు అనేది రేవంత్ రెడ్డి మీద ఆధారపడి ఉంటుంది. ఆయన బీసీలకు ఆయన ఇచ్చిన హామీని అమలు చేస్తే మనం ఆ రోజు మనం ముగిస్తాం. ఆమరణ దీక్షకు అనేది టైం అనేది ఉండదు. కనుక ప్రభుత్వాన్ని ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, ఈ ఈ కామ మీరు ఇచ్చిన హామీనే కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలి. అది మా డిమాండ్.